ఈరోజు విజయదశమి పండుగ పర్వదినాన యావత్ దేశంలో జరుపుకుంటున్నటువంటి ఈ విజయదశమి సందర్భాన ఈ సంబరాల్లో పాల్పంచుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా విజయదశమి శుభాకాంక్షలు. ముఖ్యంగా BHARATHI Channel యాజమాన్యానికి, BHARATHI Channel ప్రేక్షకులకు, ప్రతిరోజు ప్రజలకు ప్రభుత్వానికి అన్ని విధాల మధ్యవర్తిగా ఉంటూ సమస్యలను ఎత్తి చూపుతూ సమస్యల పరిష్కారం కొరకు పాల్గొంటున్నటువంటి ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరాతో పాటు ఈరోజు మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భాన ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చి ఈ దేశ ప్రజాస్వామ్య ఫలాలను మనం అందుకుంటున్నటువంటి సమయం లోపల రాజ్యాంగ పరిరక్షణ కొరకు మనమందరం కూడా ఈ విజయదశమి రోజు ప్రమాణం చేయాలనేటువంటి మాట మీ ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యంగా యువతకు కోరుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు యువత చెడు మార్గంలో నడుస్తూ గాంజాయి డ్రగ్స్కు అలవాటు పడుతూ దాని ద్వారా అనేక కార్యక్రమాలు జరపకుండా వాళ్ళు పక్కకు తరుగుతున్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మాట నేను అంటున్నాను. ఎందుకంటే ఈ దేశం యువత మీద ఆధారపడి ఉంది. యువత చేసే కార్యక్రమాల పట్ల ప్రతి ఒక్కరూ ఆకర్షితులవుతారు. అందుకొరకే మీతో కోరుకునేదే విజయదశమి శుభాకాంక్షలతో పాటు ఈ ప్రజాస్వామ్యాన్ని మహాత్మా గాంధీ జయంతి రోజు రక్షించవలసిందిగా మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.